ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలంలోని కేతగుడిపి గ్రామంలో గల కేదారేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసం మొదటి సోమవారం సందర్భంగా మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో తెల్లవారుజామున పుణ్యస్నానాలు ఆచరించి ఆ మహాశివుడికి దీపాలు వెలిగించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ కేతనాథేశ్వర స్వామి దేవస్థానంలో లింగదారుడైన కేదారనాథేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు రంగవరుజుల రామ శర్మ మరియు రఘువ శర్మ వేద మంత్రాలతో పాలాభిషేకం, నెయ్యి అభిషేకం, జల అభిషేకంతో పాటు పలు రకాల అభిషేకాలతో ప్రత్యేక పూజలు చేశారు. గంగా పార్వతి అమ్మవారి వద్ద, శివ నాగేంద్ర స్వామి వద్ద పాలు, పెరుగు అభిషేకాలతో విశిష్ట పూజలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకుడు రంగవర్జుల రామశర్మ మాట్లాడుతూ కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్ట ఫలితాలను ఇస్తాయని, శివ శివ అంటూ నామస్మరణ చేసిన, కార్తీక దామోదర అంటూ కీర్తించిన శుభ ఫలితాలు లభిస్తాయని, ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో శివ నామస్మరణ పూజ అత్యంత ఫలవంతం అని, సోమవారం చేసే స్నానం, పూజ, జపం ఆచరించిన వారు అశ్వమేధ యాగం చేసిన ఫలితం పొందుతారని, అయితే కార్తీక మాసంలో సోమవారానికి మరింత విశిష్టత ఉందని, ఈ కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతిప్రదమైనదని, నెల రోజుల పూజ చేసి ముఖ్యంగా సోమవారం ఉపవాసం ఉండి అత్యంత భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజించాలని అన్నారు.
భక్తాదులకు ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. మన తర్లుపాడు మండలం కేతగుడిపి గ్రామంలోని గంగా పార్వతీ సమేత కేదారేశ్వర స్వామివారి దేవస్థానం గత ఆరు వందల సంవత్సరాలుగా సిరసనగండ్ల పురుషోత్తమ సరస్వతి గారు ప్రతిష్ఠించి స్వామివారి దినదినాభివృద్ధి చెందుతూ ఈనాడు శ్రీ విశ్వావసునామ సంవత్సరం కార్తీక మాసం సందర్భముగా మొదటి సోమవారము విశేషముగా భక్తులు ఈ నాలుగు గ్రామాలే కాక మార్కాపురము, తర్లుబాడు నుంచి కూడా వచ్చి స్వామివారికి కాయాకర్పూరం సమర్పించి స్వామివారి కృపకు పాత్రులయ్యి వారి యొక్క అభిష్టములు కూడా నెరవేర్చుకుంటూ స్వామివారి ప్రసాద కూడా తీసి స్వీకరిస్తూ ఈ దేవస్థానమునందు కమిటీ సభ్యులు కూడా స్వామివారి భక్తాదులకు ఇబ్బంది కలగకుండా అల్పాహారం అనేది ఏర్పాటు చేసి ఈ విధముగా దినదిన ప్రవర్ధమానముగా ఈ యొక్క దేవస్థానము వృద్ధి చెందుతుంది. కావున ఈ కార్తీక మాసము కూడా భక్తాదులకు అన్ని విధములుగా శుభాలు కలిగి ఆ కేదారేశ్వర స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కూడా కలగాలని కోరుకుంటూ ఇట్లు అర్చకులు రంగావర్జుల రామశర్మ.